నమస్కారం జేపీ న్యూస్ కు స్వాగతం రెండు వేల ఇరవైలో జామాయిల్ తో సహా భూమిని అమ్మి రెండు వేల ఇరవై రెండు నుండి అదే భూమిని ఆక్రమించుకోవాలని అందులో ఉన్న జామాయిల్ లేనిది చూసి పేరం శ్రీనివాసు రెడ్డి అనే వ్యక్తి నరికించి దొమ్మిగా తరలిస్తూ ఉన్నాడని ఎన్ఆర్ఐ ఆ భూమి రైతు పెద్దిశెట్టి కిరణ్ కుమార్ తెలిపారు రాపూరులోని కళ్యాణ మండపంలో బుధవారం మధ్యాహ్నం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పేరం శ్రీనివాసుల రెడ్డి తన రెండో భార్య సుజన పేరుతో పంగిలి రెవెన్యూలోని సర్వే నంబర్ తొంభై ఏడు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది నూట పదకొండు నూట పన్నెండు నూట అరవై ఏడు పదహారు పాయింట్ ఐదు సున్నా ఎకరాలను యాభై ఎనిమిది లక్షల ముప్పై వేలు చెల్లించి కొనగా పేరం శ్రీనివాసులు రెడ్డి మరో పదహారు పాయింట్ ఐదు సున్నా సెంట్లు మొదటి భార్య కుమారుడు పేరుతో ఉందని పదిహేడు లక్షలు అడ్వాన్స్గా తీసుకొని మొత్తం భూమి ఇరవై రెండు లోపు ఉండటం రెండు బిట్లు ముప్పై మూడు ఎకరాలు లేవని సర్వేయర్ నిర్ధారించడంతో పేరం శ్రీనివాసుల రెడ్డి రెండో బిట్టుకు సంబంధించి పదిహేడు లక్షలు తిరిగి ఇచ్చేశారన్నారు కానీ పేరం శ్రీనివాసుల రెడ్డిపై ఇరవై ఎనిమిది బ్యాంకు ఐపీ కేసులు ఉన్నాయని అమ్మిన భూమిపై కక్కుర్తి పడి కొనుగోలు చేసిన రైతుపైనే వివిధ రకాలుగా తప్పుడు కేసులు పెట్టడం చేస్తున్నారన్నారు పేరం శ్రీనివాసుల రెడ్డి తాను జామాయిల్ కొట్టి తరలించుకోవడానికి అధికారుల అండదండలు ఉన్నాయని నాకు దొంగ విగ్రహాలు వ్యాపారం ఉందని బాహాటంగా చెబుతూ వస్తున్నారన్నారు తప్పుడు పనులు చేసే పేరం శ్రీనివాసుల రెడ్డి అక్రమాలుపై అధికారులు కఠినంగా శిక్షించాలని కోరారు తన భూమిలోకి అక్రమంగా ప్రవేశం చేస్తున్న పేరం శ్రీనివాసుల రెడ్డిపై అతని అనుచరులపై చర్యలు తీసుకుని తనకు తన కుటుంబానికి వీరి నుండి రక్షణ కల్పించాలని రైతు ఎన్ఆర్ఐ కిరణ్ కోరారు రాపూర్ నమస్కారం నా పేరుశెట్టి రవీంద్ర కుమార్ నేను బాలాజీనగర్ నెల్లూరులో ఉంటాను వృత్తి సాఫ్ట్వేర్ ఇంజనీర్ లండన్లో జాబ్ చేస్తాను నేను రెండు వేల ఇరవై అక్టోబర్న కేరం శ్రీనివాసన్ రెడ్డి అని ఆయన దగ్గర రాపూర్ మండలం పంగిలి దగ్గర ముప్పై మూడు ఎకరాల పొలం ఉంది అంటే ఆయన పొలం చూపితే మేము కొనాలని ఉద్దేశంతో వెళ్ళి చూశాము ఆ తర్వాత దాన్ని దాంట్లో సగభాగం తన రెండో భార్య అయిన పేరం సుజుల పేరు మీద ఉంది పదహారున్నర ఎకరా పదహారున్నర ఎకరా తన కొడుకైనటువంటి అయినటువంటి పేరెంట్ శ్రీనివాసన్ రెడ్డి లండన్లో ఉంటాడు ఆయన దగ్గర ఉంది సో శ్రీనివాసం రెడ్డి ఇది లేట్ అవుతుంది మాకు డబ్బులు చాలా అవసరం ఉంది మేము బ్యాంక్ లో చాలా ఇబ్బందుల్లో ఉన్నాము మీరు తొందరగా పదహారున్నర ఎకరా కొడుకుంటే నేను రిజిస్టర్ చేసి చేస్తూ ఉన్నాను దానికి మేము డైరెక్ట్ సేల్ అయ్యింది దానికి మార్కెట్ రేట్ ప్రకారం పదహారున్నర ఎకరాన్ని కట్టేసాము రిజిస్ట్రేషన్ అయిపోయింది దానికి సంబంధించిన ఖాతా నెంబర్లో అవన్నీ ఆయన చేయించుకున్నారు దాన్ని తీసుకొచ్చి చూపించారు ఎంఆర్ఓ గారు గౌరవం యూనియన్ అప్పుడు ఎంఆర్ఓ గారు కూడా వాటిని వెరిఫై చేసి ఇవి కరెక్టే అన్నారు నేను వెళ్ళి అడిగాను పర్సన్గా సార్ ఇట్లా వచ్చి చూపి తీసుకోవచ్చాను ఆ తర్వాత మిగతా పదహారున్నర ఎకరాన్ని కొలతీస్తా ఉంటాయి ఎక్కడ పదహారున్నర ఎకరాలు లేదు మొత్తం విస్తీర్ణం ఇరవై ఎకరాల నలభై సెంట్లు ఉంది అంటే ఆయన కుటుంబ పేరు మీద ఇక భూమి ఏదైతే ఉందో నాలుగు ఎకరాల నలభై సెంట్లు నాలుగు ఎకరాలు తొంభై సెంట్లే ఉంది అని చెప్పి తెలవడం వల్ల ఆయన కొడుకు పేరు మీద వేసిన రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్కి ఇచ్చిన అడ్వాన్స్ డబ్బులు మనకు ఇచ్చేయడం జరిగింది ఆయన అంటే మొదట ఆయన లేదు ముప్పై మూడు ఎకరాలు ఆయన బుకాయించారు ఆ తర్వాత అది కరెక్ట్ కాదు ఈ సర్వేయర్ గారు ఎవరైతే ఉన్నారో లేదు ఇది ఇరవై ఎకరాలు చిల్లరనే ఉందని చెప్పి చెప్పడం వల్ల దాన్ని ఆ దానికి సంబంధించిన అడ్వాన్స్ డబ్బులు వెనక్కిచ్చేసారు ఆ తర్వాత ఏంటంటే మేము ఆ పొలాన్ని సరి చేసుకునే కార్యక్రమంలో తిరుగుతా ఉండగా అంటే మాకు వన్ వీక్ ఇవన్నీ లేట్ అయిపోతాం అని చెప్పి తిరుగుతా ఉండగా రెండు వేల ఇరవై ఒకటో తేదీ సెప్టెంబర్న ఆయన ఎవరికి తెలియకుండా ఒక పన్నెండు లోడ్లు జామాలు చేయట్లు అప్పుడుగా కొట్టి చేశాయని చెప్పి తెలిసింది వెంటనే ఆ లారీని తీసుకొచ్చి పోలీసు వారికి అప్పగించి దొంగతనం చేసి పెట్టామన్నమాట వెంటనే ఆయన వచ్చి మమ్మల్ని చాలా రిక్వెస్ట్ చేస్తున్నాడు అలా వెళ్ళబడి లేదండి నేను అప్పు చేశాను మీకు పిల్లలు ఎప్పుడు చేయాలని చెప్పి పెద్ద మనుషులు వాళ్ళ తరఫున పెద్ద మనుషులు మా తరఫున పెద్ద మనుషులు పిలిపించి మాట్లాడి మూడు లక్షల రూపాయలు నేను కొట్టినాను ఆ డబ్బులు మీకు ఇచ్చేస్తాను అని చెప్పి ఇచ్చేసారు అయితే దాన్ని ఆయన మనసులో పెట్టుకొని వెంటనే వెళ్ళిపోయి నేను ఆయన ఇచ్చిన ఆయన నాకు ఇచ్చిన పదిహేడు లక్షలు ఏదో నేను ఆయన ఆయన నాకు అప్పు కింద ఇచ్చినట్టు కేసేసారు కోర్టులో ఆ కోర్టు వారు దాన్ని మొత్తం విచారించి ఆయన్ని అది తప్పుడు కేసు వేశారని చెప్పి కొట్టేసేసి ఆయన నాకు ఒక లక్ష డెబ్బై ఐదు రూపాయలు జరిమానా కట్టమని చెప్పి కూడా ఆర్డర్ ఇచ్చారు గౌరవ్ జెట్టి గారు నెల్లూరు సివిల్ కేసు కింద జరిగింది అక్కడి నుంచి ఆయన ఏం చేశారంటే ఇతను ప్రతిసారి కేసు వేసినప్పుడల్లా పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడైనా కానీ గెలుస్తాడని చెప్పి పర్సనల్గా గడిచిపెట్టుకొని వాళ్ళ భార్యని నేను కొట్టానని తర్వాత ఇటువంటి పర్సనల్ కేసులు వేసి మళ్ళీ వాటి కోర్టులు వేసారు అవి కూడా నేను ఇది ఈ జరుగుతున్న క్రమంలో పది మూడు మార్చి ఇరవయో తేదీ నేను లండన్లో ఉన్నప్పుడు జమా అయిన ఆల్మోస్ట్ ఒక పదిలోగా కొట్టేశాను మా దగ్గర ఎవరైతే లాస్ట్ ఇయర్ పోన్నారో వాళ్ళ ద్వారా ఏంటంటే ఇట్లా మీరు జామల్ నుంచి కొడతారు కదా మాకే వెళ్ళవచ్చు కదా అని చెప్పి లండన్ ఫోన్ చేసిన మీరు కొట్టట్లేదు విచారిస్తే ఈ శ్రీనివాసం రెడ్డి గారు కొడుతున్నారు అని చెప్పారు మేము ఎస్ఐ గారికి అక్కడి నుంచి లండన్ నుంచి నేను మెసేజ్ పంపించాను సార్ ఇట్లా నా పొలాన్ని కొట్టేస్తున్నారు దగ్గరించి ఆపండి అని చెప్పి ఆ తర్వాత మా మామగారు వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చారు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అతన్ని అక్కడి నుంచి ఆపించారు ఆ తర్వాత ఏదో ఎంఆర్ఓ గారు చెప్పి కొంతలు ఇప్పించి కేసేస్తామని చెప్పి మార్చి ఇరవయో తేదీ రెండు వేల ఇరవై నాలుగులో చెప్పారు ఆ తర్వాత ఉదాహరణగా నేను కూడా ఇండియా వచ్చాను కరెక్ట్గా రెండు రోజులు ఇండియా వచ్చేసాను వచ్చి నేను పోలీస్ స్టేషన్కి వచ్చాను తిరిగాను చాలాసార్లు రిక్వెస్ట్ చేశాను మళ్ళీ ఏమైందంటే ఏప్రిల్ ఎనిమిదో తేదీ ఆయన ఈసారి ఏంటంటే పొలంలో ఉంచుకున్న పొలవాళ్ళని ఆ రోడ్డుకి ఆపోజిట్ సైడు పంగళి పంగిలికి అది చెక్పోస్ట్కి ఆపోజిట్ సైడ్లో ఉండే భద్రమల్లి దగ్గర కుడిసిలు లేపించి దొంగ కరెంట్ వాడుతూ మన కోస మన పెంచులయ్య సర్పంచ్ హస్బెండ్ ఎవరైతే అతని సహకారంతో మళ్ళీ నాలుగు లోడ్లు చెట్లు కుట్టించి పంపించాడు నేను అక్కడ కుళ్ళ లో ఎందుకు ఇట్లా జరిగిందనంటే మాకు అట్లా పెంచులయ్యని ఆయన చెప్పాడు మీరు కొట్టుకోండి ఇక్కడ ఎవ్వరు మిమ్మల్ని ఆపురు మీరు దొంగ కరెంట్ వాడుకోండి ఏం పర్వాలేదు అని చెప్పారని చెప్పారు మళ్ళీ ఎస్ఏ గారి దగ్గర పోయాను తర్వాత సిఏ గారి దగ్గర పోయాను తర్వాత ఎస్పీ సార్ దగ్గర పోయాను తర్వాత రెడ్డి ఎస్పి సార్ వచ్చి సిఏ గారికి ఈ కేసుని విచారించి చెప్పని చెప్పారు గవర్నర్ సిఏ గారు నన్ను రెండు వారాల క్రితం పిలిపించి నా దగ్గర ఉండే మొత్తం డాక్యుమెంట్స్ తీసుకొని నేను విచారించి చెప్తాను అన్నారు ఇప్పటిదాకా నాకు ఇంకా అవుట్పుట్ రాలేదు అంటే దాని గురించి ఇంకా ఏం జరిగింది అనేది ఇంకా చెప్పలేదు ఇప్పటికీ శ్రీనివాస్ రెడ్డి మీద క్రిమినల్ అదిగదు దొంగతనం కేసు ఫైల్ చేయలేదు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు ఎస్ఐ గారు ఏమంటారంటే ఎంఆర్ఓ గారి నుంచి కొందలు ఇప్పించి దాన్ని ఎవరు హద్దు లేదో తెలిసిన తర్వాత కేసేస్తాను అంటారు ఇంతలోపల నా పొలం ఏదైతే ఉందో హద్దు అంటే పూర్తి హద్దులు నాకు తెలుసు కాబట్టి డీరియేషన్ పూర్తిగా లేనటువంటి పక్కన నేను కొట్టడానికి అని చెప్పి మనుషులు విప్పినాను ఆయన శ్రీనివాసు ఫోన్ చేశారు ఎస్ఐ గారు వచ్చి నన్ను కొట్టడం ఆపేయమంటారు నేను ఇటు వచ్చేస్తాను మళ్ళీ శ్రీనివాసులు రెడ్డి వెళ్ళి కొట్టుకొని మళ్ళీ వెళ్ళిపోతాడు జరుగుతూ ఉండేది ప్రతిసారి ఏంటంటే నేను వెళ్తేనేమో ఆపేస్తారు ఆయన వెళ్తేనేమో ఆపడం జరుగుతుంది అది ఎందుకు నాకు కూడా అర్థం కావట్లేదు అసలు రెడ్డి అనే అతని పేరు మీద ఒక ఎకరం కాదు కదా ఒక సెంటు భూమి కూడా లేదు ఆయనకి ఏ హక్కు ఉంది ఆయనకు ఫోన్ చేస్తున్నాడు దాన్ని ఏ హక్కు కింద దాన్ని తీసుకొని నన్ను ఆపుతున్నారో నాకు అర్థం కాదు దీనివల్ల ఏమవుతుందంటే నేను పెట్టుకున్నటువంటి కూలోళ్ళకి వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి వాళ్ళ వాళ్ళకి ఆ రోజు గుర్తిపోవడం వల్ల నా జోబులోంచి డబ్బులు తీసేయాల్సి వస్తుంది నాకు ఇంతవరకు అంటే రెండు వేల ఇరవై నుంచి తిరుగుతా ఉన్నాను నా ఫోన్ హద్దులు నాకు ఏసి ఇచ్చేయండి అంటున్నాను ఏసీ ఎంఆర్ఓ వాడు అదేవిధంగా ఎస్ఐ గారిని ఈ శ్రీనివాస రెడ్డి అని ఆయనకి ఏం సంబంధం ఉంది ఆయన ఎందుకు ప్రతిసారి ఫోన్ చేస్తున్నాడు ఆయన ఏమంటాడు నేను సుపారీలు పెట్టించాను ఏదోదో అసలు అతని దగ్గర ఉండే ప్రూఫ్ నేను తీసుకొని వస్తే నేను నిజంగా అట్లాంటి చేస్తే అప్పుడు శిక్షించాలా అది లేకుండా మీకు తెలియదండి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు మిమ్మల్ని లోపల అని చెప్పి బెదిరిస్తారు అట్ల అప్పు చేస్తే వాడికి శిక్ష ఇప్పుడు వాడి మీద ఇప్పటికి ఇరవై ఎనిమిది ఫ్రాడ్ కేసులు ఉన్నాయి డిఫాల్ట్ బ్యాంక్ డిఫాల్ట్ ఏమన్నా అంటే నాతోనే నేను ఈ పలువురు విషయాలు అవి మాట్లాడి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఒక రోజు ఒక సందర్భంలో ఉంటే నేను దొంగ విగ్రహాలు కొన్ని వ్యాపారం చేస్తానంట అతనికి ఎంత డైనింగ్ ఇట్లాంటి పనులు చేస్తా ఉంటే పోలీసు వాళ్ళు వదిలేస్తున్నారు అతన్ని నేను ఏ డాక్యుమెంట్ ఏ కార్డు రికార్డు కాబట్టి అది తీసుకొచ్చి పెడతాను అతన్ని శిక్షించగలరా లేదా అంతే అది కాదు పోనీ నాకు నేను ఏదో తప్పు చేశానంటాను కదా ఆ తప్పులు తన ప్రూఫ్ చూపించానంటే నన్ను శిక్షించింటే ధారాన్ని శిక్షించండి నాకే నష్టం లేదు ఎందుకంటే నేను తప్పు చేయను చేయలేదు అంతే ఇంకోటి ఏంటంటే ఈ రోజు ఎస్ఐ గారిని కలిశాను ఎస్ఐ గారు మళ్ళీ ఎంఆర్ఓ గారి దగ్గర తీసుకెళ్ళారు ఒక ఐదు రోజుల లోపల సర్వే చేపిస్తాము ఎస్ఐ గారు కూడా ఏమన్నారు అతని మీద ఏ విధమైన ఫలం లేదు మీ మీద అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయని నాకే చెప్తున్నాను కానీ చెప్తున్నారు సరే అతని అతను వదిలేస్తే ఏమవుతుంది అతను ప్రతిసారి మళ్ళీ పొలం మీద పడిపోతున్నాడు అతనికి భయం రావట్లేదు న్యాయం అంటే భయం లేదు చట్టం అంటే భయం లేదు గవర్నమెంట్ అధికారులు ఇచ్చిన డాక్యుమెంట్స్ మీద భయం లేదు దేనికి భయం లేదు అంత విచ్చలు విడిగా అతను చేస్తూ ఉంటే వదిలేస్తే రేపు సొసైటీలో నానాటి సామాన్యుడు ఏమో వాళ్ళు చనిపోవాలి నానాటి వాళ్ళు ఇతని వల్ల బలైన వాళ్ళు నెల్లూరులో బాలాజీ నగర్లో ఎనిమిది మంది ఉన్నారు ఒక ప్రాపర్టీ అతని పేరు మీద లేని ప్రాపర్టీని ఇప్పుడు ఎనిమిది మందిని చూపించి పదిహేను లక్షలు పన్నెండే లక్షలు తీసుకున్నాడు ఇతను ఇంటినే వదిలేస్తే ఏమవుతుంది ఇంకో పది మందిని చీటింగ్ చేస్తారు లాస్ట్గా ఏమవుతుందంటే భారతదేశంలో పథకాలంటే భయపేస్తారు దయించి గౌరవ ఎస్ఐ గారు సిఐ గారు నేను కోరుకునేది ఏంటంటే నా పొలాన్ని సర్వే చేపించి నాకు అర్థలు వేపించి నా పొలాన్ని నేను సాగు చేసుకునే విధంగా నాకు సర్వహక్కులు కల్పించాల్సిందో కోరుకుంటాను